హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు అనుశ్రీ వ్లాగ్స్. వంటలు, పండుగలు, జీవిత క్షణాలతో కూడిన మా ప్రయాణం అండి. ఈరోజు మన వీడియోలో రాయలసీమ రుచిని మీ ముందుకైతే తీసుకొస్తున్నాము. మట్టికాయ కారం కూర అయితేనండి, దీన్ని గోరుచిక్కుడు కూడా అంటారండి. దీనికోసం అయితే త్రీ విజిల్స్ వేసుకొని ఇలా మెత్తగా ఉడికించుకొని అయితే పక్కనైతే ఇలాగ పెట్టుకున్నానండి. ఇందుకోసం బాండీలో తాలింపు వేసుకోవడానికి అయితే ఆయిల్ అయితే కొంచెం బాండి కొంచెం కాలిన తర్వాతనే ఆయిల్ అయితే వేసుకోవాలండి. చెమ్మ అనేది అయితే ఏం లేకుండా చూసుకొని ఈ విధంగా తాలింపు కోసం అయితే ఆయిల్ని అయితే తీసుకుంటున్నాను. ఈ ఆయిల్లో మనము ఈ మట్టికాయ కారం కూర కోసం అయితేనండి టూ ఆనియన్స్ అయితే ఇలా కోసి అయితే వేసుకున్నాను. అదేవిధంగా తాలింపు కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, జీలకర్ర అన్నీ కలిపేసి తాలింపు దినుసులు అయితే ఈ విధంగా వేయించుకొని అయితే తీసుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనము ఇందాక ఉడికించుకొని అయితే పెట్టుకున్నాం కదా, అవి పక్కనైతే మట్టికాయలు దాంట్లో చెమ్మ అనేది లేకుండా వాటర్ అనేది ఒత్తుకొని అయితే మనము పక్కనైతే పెట్టుకోవాలండి. ఇక్కడ తాలింపు అయితే వేగింది. ఈ మట్టికాయను ఉడకబెట్టుకున్న మట్టికాయనైతే ఈ విధంగా దీంట్లో అయితే వేస్తున్నానండి. ఈ విధంగా మనమైతే ఇక్కడ వేసుకొని అయితే తీసుకొని ఇక్కడ మట్టికాయలు నీరంతా ఇంకిపోయేలాగా కిందికి పైకి ఇలాగ మగ్గించుకొని అయితే తీసుకోవాలండి. అదేవిధంగా ఇది తాలింపులో కిందికి పైకి అలా అనుకొని చేత్తో మనము మగ్గించుకోవాలి. అదే ఎగేసుకోవడము అంటారండి మా సైడ్ అయితే. ఇలాగే ఎగేసుకోవాలి, ఎందుకంటే కింద తాలింపు అనేదంతా మట్టికాయకు బాగా పట్టుకొని దాంట్లో ఉన్న చెమ్మంతా బయటికి వెళ్ళిపోయేంత వరకు అయితే మనము ఇవి ఇట్లా చేసుకుంటూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగన్నారంటే దాంట్లో చెమ్మంతా పోయి ఇలాగైతే ఉంటుందండి. దానికోసం అయితే నేను టూ టీ స్పూన్స్ అయితే కారం అయితే తీసుకున్నాను. రుచికి సరిపడా అయితే మీరు కూడా తీసుకోవచ్చండి. త్రీ టేబుల్ స్పూన్స్ టూ స్పూన్స్ అయితే కారం అయితే తీసుకున్నాను. అదేవిధంగా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని ఒక గడ్డ ఉల్లిపాయలు అయితే ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఈ వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అనేది మట్టికాయ కారంకి అయితే బాగుంటుందండి. ఈ విధంగా ఉప్పు అయితే నేను అడిషనల్గా ఈ విధంగా కొబ్బరి పొడిని అయితే కూడా యాడ్ చేసుకుంటున్నాను. అడిషనల్గా అయితే నేను సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే ఉడికించేటప్పుడే ఉప్పు వేసుకొని అయితే ఉడకబెట్టాను కాబట్టి రుచికి సరిపడా మళ్ళీ చూసుకొని అయితే వేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే అడిషనల్గా ఏం వేయలేదండి. ఈ విధంగా చక్కగా అయితే మగ్గించుకొని అయితే పెట్టుకోవాలి. దాంట్లో ఉప్పు, కారము, వెల్లుల్లిపాయల పేస్ట్ అనేది అయితే చక్కగా పట్టుకోవడానికి ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా మూత పెట్టామనుకోండి, ఇంకా గోరు చిక్కుడు లేదా మా రాయలసీమలో అయితే మట్టికాయ కూర అంటారండి. ఈ మట్టికాయ కూర ఈ విధంగా అయితే రెడీ అయిపోయింది. వీటి కాంబినేషన్లోకి అయితే అయితే బాగుంటుందండి.
జొన్న రొట్టె కోసము జొన్న పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా జొన్న పిండిని యాడ్ చేసుకొని వాటర్ కలుపుకుంటూ పిండిని అయితే ముద్దలుగా కలుపుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఈ విధంగా ముద్దలు ముద్దలుగా అయితే కలుపుకొని అయితే తీసుకోవాలండి. రొట్టె పిండిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, ఎక్కువగా వాటర్ వేసుకుంటే జోరు అయితే అయిపోతుందండి. సో నాకు నా దగ్గర వీడియో ఎడిట్ చేయడానికి అయితే స్టాండ్ అయితే ఏం లేదండి. ఒక చేత్తో వేసుకుంటూ ఒక చేత్తో వంట చేస్తున్నప్పుడు ఎడిట్ చేయడమే బట్ నాకున్న సొల్యూషను. సో ఈ విధంగా అయితే నేను జొన్న రొట్టెని అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను చూడండి. గోరుచిక్కుడులోకి ఈ రాయలసీమ సైడ్ సైడ్ అయితే జొన్న రొట్టె అయితే బాగుంటుంది తింటారండి. మీ సైడ్ ఎలాగ తింటారు అనేది అయితే తప్పకుండా కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మీరు ఇచ్చే ఒక లైక్ మాత్రమే నాకు ఈ వీడియోకి అయితే సపోర్ట్గా ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇంకా ఇటువంటి రుచికరమైన వంటకాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ విధంగా జొన్న రొట్టెనైతే వేసుకొని అయితే తీసుకుంటున్నాను చూడండి. ఈరోజు అయితే కట్టెల పొయ్యి ఖాళీగా లేదు కాబట్టి స్టవ్ పైన చేస్తున్నాను. ఈ విధంగా రొట్టెని తిప్పి అయితే వేసుకొని కొద్దిసేపు కాల్చుకుంటే ఈ విధంగా రొట్టెలు అయితే ఈ విధంగా అయితే రెడీ అవుతాయండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చింది అయితే అనుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే ఒక లైక్ అయితే కొట్టండి. మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను అనుశ్రీ వ్లాగ్స్ను సబ్స్క్రైబ్ అయితే చేయండి. మళ్ళీ మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దామండి మనం. మీకు ఇలాంటి వీడియోస్ కావాలనేది అయితే నాకు తప్పకుండా కామెంట్ రూపంలో అయితే చెప్పండి. మీ అనుశ్రీ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ మరి.